దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 45:2. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. తన పిల్లలను దేవుడు ఎప్పుడు కూడా ఆశీర్వదించాలని కోరుకునే దేవుడు. నిత్యము ఆశీర్వాదాలు. ఉన్నతమైనటువంటి మన దేవుడు నిన్ను వృద్ధి పొందించాలని కోరుకుంటున్నారు. అపవాది వేసే అగ్ని బాణాల నుంచి నిన్ను తప్పించి, విడిపించి, సంరక్షించి నీకు గొప్ప ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నారు. నిత్యము ఆశీర్వదించాలని ఆయన ఉద్దేశం. అపవాది నిన్ను ఏ పరిస్థితుల్లో శోధిస్తున్నాడు? కష్టాలకు గురి చేస్తున్నాడా? బాధల్లో ఉన్నావా? మనశ్శాంతి లేదా? అయితే ప్రభు అంటున్నారు, ఇదిగో నేను నిత్యము నిన్ను ఆశీర్వదిస్తాను, నీ శ్రమల నుండి తప్పిస్తాను, నీ కష్టాల నుండి విడిపిస్తాను, నా మాట విని నా బిడ్డ అని దేవుడు మాట్లాడుతున్నారు. దేవుని మాటని వింటే నీ మాట దేవుడు వింటారు. మీరు నా వైపు తిరగండి, నేను మీ వైపు తిరుగుతానంటున్నటువంటి నమ్మదగిన దేవుడు. నీ మనశ్శాంతి కోసమే నువ్వు దేవుని వైపు తిరగాలి. దేవుని బిడ్డ, ఈ లోకంలో ఎక్కడ చూసినా మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు. ప్రభువారే నీకు నిత్యం ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, దినదినము కాపాడి అంచెలంచెలుగా హెచ్చించి గొప్ప చేసే దేవుడు. కాబట్టి అపవాదేశ అగ్ని బాణాలకు భయపడకు, అదిరిపోకు, జడియకు. ప్రభు నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. ఏ విషయంలో భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఇదిగో తండ్రి నాయన, నీ ప్రేమను బట్టి పగటికి పగలు, రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు అయ్యా. అవును ప్రభువా, నువ్వు నిత్యము మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసురాండ్రను కాపాడండి. అలాగే కష్టాలు బాధలు ఉన్న బిడ్డలకు యేసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ నెమ్మది సంతోషం ఇచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.